హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే chikkudukay masala gravy curry అయితే చేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా చిక్కుడుకాయలు ఉన్నప్పుడు డిఫరెంట్గా ట్రై చేయాలి. ఎప్పుడు నార్మల్గా చిక్కుడుకాయ టమాటో చిక్కుడుకాయ ఫ్రై కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇలా నేను చేసినట్టు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ముందుగా మనం ఒక స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో మసాలాకి ముందు మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి గ్రేవీకి. పల్లీలు 2 టేబుల్ స్పూను, అవి బాగా ఫ్రై అవ్వాలండి. పల్లీలు ఫస్ట్ తెలుస్తుంది కదా, దానిపైన ఉన్న పొట్టు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూను పల్లీలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, లవంగాలు 2 వేసుకోండి. యాలక్కాయ కూడా ఒకటైతే వేసుకోవాలి. దాల్చిన చెక్క ముక్క చిన్న ముక్క అయితే వేసుకుని అది నార్మల్గా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయ్యడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఈ ధనియాలు జీలకర్ర అన్నది త్వరగానే ఫ్రై అయిపోతాయి కదా. సిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయినాక మనం లాస్ట్లో అయితే నువ్వులు అయితే వేసుకుంటామండి. ఇదైతే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నువ్వులు అయితే వేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే నువ్వులు మాడిపోతాయి త్వరగా, అవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నువ్వులైతే వేసుకోవాలి. నువ్వులు కూడా మనం ఒక టీ స్పూన్ అయినా 1.5 స్పూన్ అయితే నువ్వులైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసేసుకుంటే ఆ హీట్కి అవి ఫ్రై అయిపోతాయండి. ప్యాన్కున్న హీట్కి ఫ్రై అయిపోతాయి. అంటే అవి చల్లారనిచ్చుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఈ లోపల మనం కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని పెట్టుకుంటాం కదా. ఇందులో ఇంపార్టెంట్గా అయితే టమాటో అయితే కంపల్సరీ వేయాలండి. టమాటా వేయడం వల్ల గ్రేవీ వస్తుంది, కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం నార్మల్గా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోండి. మీకు మీ ఆయిల్ మీ ఇష్టం అండి, మీ కర్రీకి సరిపడా అయితే ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఆనియన్స్ అయితే అందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ నేనైతే 3 ఆనియన్స్ అయితే వేసాను, 2 వేసాను, 3 వేసినట్టున్నాను. ఆనియన్స్ వేసేసిన తర్వాత ఇందులోనే మనం పసుపు, సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్న వెంటనే, అంటే సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అన్నవి బాగా కుక్ అవుతాయి, సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. నేను ఈ ఆనియన్స్ వేసిన వెంటనే అందులో సాల్ట్ అండ్ పసుపు కూడా అయితే వేసేసాను. సిమ్లో పెట్టుకుని అయితే ఈ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను సిమ్లో పెట్టేసి అయితే ఈ ఆనియన్స్ అయితే ఫ్రై చేసా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నాను అన్నమాట. కర్రీకి మీకు టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే ఇందులోనే వేసేసుకోండి.
వేసేసుకున్నాక పసుపు కూడా హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఆనియన్స్లో కూడా కరివేపాకు వేయడం వల్ల ఆనియన్స్లో ఫ్రై అవుతే టేస్ట్ అయితే బాగుంటుంది. కరివేపాకు అయితే కంపల్సరీ వేయాలి కర్రీకి, టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి. వేసిన తర్వాత లిడ్ పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుని అయితే కుక్ చేసుకోండి ఈ ఆనియన్స్ని. ఇది టేస్టీ గ్రేవీ కింద కావాలంటే మీరు మరీ గ్రేవీ కింద అవసరం లేదంటే పల్లీలు అయితే మీరు అయితే వేయక్కర్లేదు. గ్రేవీ కావాలి ఎక్కువగా అంటే కనుక పల్లీలు అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఇవి చల్లారనిచ్చిన తర్వాత మనం నార్మల్ మిక్సీ గిన్నెలోకి తీసేసుకుని ఇది పేస్ట్లా చేసుకోవాలి సాఫ్ట్గా. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి కదా, మసాలా అంటే అల్లం వెల్లుల్లి వేయాలి కదండి. చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెక్కలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అది సాఫ్ట్గా ఇలా పేస్ట్లా అయితే చేసేసుకోండి గ్రేవీ కోసం. చేసుకున్న తర్వాత ఇంకొక ఆప్షన్ ఏంటంటే మీకు ఈ ఆనియన్స్లోని ఈ మసాలా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవచ్చు. లేదంటే ముందుగానే మనం చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని అందులో ఉన్న వాటర్ అంతా అయిపోయాక అయినా మసాలా అన్నది వేసుకోవచ్చండి. నేనైతే చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాతే వేస్తాను మసాలా. ఇప్పుడు నేను ఇందులో ఒక టమాటా, ఒక పెద్ద సైజు టమాటా అయితే ఒకటి వేసాను. మీడియం సైజ్ అయితే రెండు అయితే వేసుకోండి, పెద్ద సైజ్ అయితే ఒకటి వేస్తే సరిపోతుంది. గ్రేవీ కోసమే ఇది, టేస్ట్ కోసం అండి. ఈ టమాటా వేసిన తర్వాత ఫ్రై చేసేసుకోండి సిమ్లోనే పెట్టుకుని. టమాటా కొంచెం కుక్ అవడానికి కూడా ఒక 2-3 మినిట్స్ పడుతుంది కదా, ఆయిల్ అలా పైకి వచ్చే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు 2-3 మినిట్స్ అయితే 2-3 టైమ్స్ అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను అండి. చిక్కుడుకాయ ముక్కలు అయితే నీట్గా తీసేసుకుని అందులో ఉంటాయి కదా ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివన్నీ తీసేసి పక్కగా నీట్గా కడుక్కుని పెట్టుకున్న తర్వాత ఇవి కూడా అందులో వేసుకుని నార్మల్గా మనం ఫ్రై అయితే ఇలా కుక్ అయితే చేసేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు కొంచెం కుక్ అవడానికి టైం అయితే పడుతుందండి, అందులో వాటర్ అంతా తీసుకునే వరకు టైం పడుతుంది కాబట్టి సిమ్లో అయితే పెట్టుకుని కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అన్నైనా 5 మినిట్స్ అయినా టైం పడుతుంది. నాకు ఒక ఓసిడి ప్రాబ్లం ఏంటంటే నేను ఒక పక్క వంట చేస్తూ ఉంటా, వంట చేస్తూ ఉంటూనే ఈ స్టవ్ అన్నది ఇంకా తుడుస్తూనే ఉంటానండి, తుడుస్తూనే ఉంటాను. దాని మీద చిన్న వాటర్ మార్క్ పడినా ఏదైనా మనం కర్రీ వండినప్పుడు ఈ ఆనియన్స్ అటువంటివి పడుతూ ఉంటాయి కదా, పడినాక తుడుస్తూనే ఉంటా. అది నాకు వంట చేయడం స్టార్ట్ చేసిన కాడి నుంచి ఒక ఓసిడి ప్రాబ్లంలా అయ్యిందండి నాకు.
ఎప్పుడు అలానే చేస్తూ ఉంటానండి. మళ్ళీ నైట్ టైం అయితే కంపల్సరీ స్టవ్ అనేది క్లీన్ చేసుకుని అయితేనే మార్నింగ్ ఉంచుకుంటాను అండి. నాకు మార్నింగ్ లేచినప్పటికీ ఆ స్టవ్ నీట్గా లేకపోతే నాకు అసలు ఏదోలా ఉంటుంది అన్నమాట. నైట్ టైం అయితే క్లీన్ చేసేసి అయితే స్టవ్ నీట్గా క్లీన్ చేసి అయితే ఉంచుకుంటా. ఇప్పుడు ఈ మసాలా కూడా అందులో వేసేసుకుని ఒక్క 2 మినిట్స్ అయితే అలా ఫ్రై చేసుకోండి, కుక్ చేసుకోండి, నార్మల్గా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇది హైలో అయితే అస్సలు పెట్టుకూడదు. ఏంటంటే మెయిన్ ఇందులో పల్లీలు నువ్వులు వేసాం కదా, వెంటనే ఇది మాడిపోతుందండి హైలో పెట్టడం వల్ల. సిమ్లోనే కర్రీ అంతా సిమ్లోనే ఉంచుకోవాలి అంతే. ఆల్రెడీ మనకి చిక్కుడుకాయలు ముక్కలు ఆల్రెడీ మన ఆనియన్స్తో చాలా టైం మగ్గుతాయి కాబట్టి వాటర్ కూడా మీకు సరిపడినంతనే వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. మేమైతే కారం తక్కువనే తింటాం, ఎందుకంటే కిడ్స్ కోసం. మా బాబు అయితే కారం తక్కువగా తింటాడు కాబట్టి నేను కారం చాలా తక్కువ వేస్తాను అండి. అలానే మరీ తక్కువగా కాదు, మాకు సరిపడినంతగానే తింటాం అంతే. కలిపేసుకున్న తర్వాత చూసారా, అలానే సిమ్లో పెట్టుకున్నా కూడా అలానే పట్టేస్తుందండి అడుగున. కాబట్టి మీరు చూసుకుని అయితే హైలో అయితే అస్సలు ఉంచుకుని టేస్ట్ మారిపోతుంది కర్రీ అయితే. వాటర్ అయితే నేను సరిపడినంత వాటర్ అయితే వేసేసుకున్నా. ఆల్రెడీ చాలా టైం కుక్ అయిపోయింది కదా చిక్కుడుకాయ ముక్కలు. వేసుకున్న తర్వాత సేమ్ ఇంకా మనం బాగా దగ్గరికి వచ్చే వరకు ఈ కర్రీని అయితే మనం కుక్ చేసుకోవాలండి. మూత అన్నది పెట్టేసుకుని దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది కర్రీ. నేను చెప్పినట్టు రైస్లోకి చపాతీలకి చాలా బాగుంటుందండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.